అందరికీ నమస్కారం. బాగున్నారు? నేను బాగున్నాను. ఇది నా హమ్మింగ్ప బర్డ్ feeder అనమాట. అక్కడ బర్డ్ ఉంది, చిన్నిది. అది మ్, పంచదార నీళ్ళే తీసుకుంటుంది అనమాట, చక్కెర నీళ్ళు. ఆ, అది హమ్మింగ్ప బర్డ్ feeder పెట్టాను. దానికి చీమలు వస్తున్నాయి అనమాట. అక్కడ నీళ్ళతోటి మోటు కప్పు ఉన్నా కూడా ఆ, ప- ఒక్కోసారి చీమలు వస్తున్నాయని చెప్పేసి నేను ఆ, చూస్తున్నాను. చూసారా బర్డ్ ఎలా ఉందో, చిన్నిది అనమాట. మీకు చూపిస్తాను. ఇది ఇది ఈ ఈ రాడ్ నుంచి చీమలు ఎక్కేస్తున్నాయి అనమాట. అందుకని చెప్పేసి నేను ఒక fix ట్రై చేశాను, అది మీకు చూపిస్తాను. వ్యాజలిన్ పూస్తే కనుక ఆ జిగురికి అవి వెళ్ళట్లేదు. దాన్ని కొంచెం ఇది పెట్రోలియం జెల్లీ అనమాట. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే మీకు, నాకు హమ్మింగ్ప బర్డ్ ఫీడర్కి చీమలు పడుతున్నాయి. ఈ వ్యాసలీన్ అంటారు కదా, పెట్రోలియం జెల్లీ అనమాట. Hundred percent pure pure petroleum jelly. తర్వాత మీది క్యాంఫర్ అంటే ఆ, మన హారతి కర్పూరం, కర్పూరము ఇలా ఉంటాయి. ఇది ఒకటి తీసుకుని ఆ, దీని మీద పెట్టి కొడతా అనమాట. దీన్ని ఈ రాయి ఉంది కదా నా దగ్గర, గుండ్రాయి పెట్టుకుంటాను ఎప్పుడు. ఈ రాయితోటి ఇలా కొడితే మెత్తగా అయిపోద్ది. ఈ పొడి ఏమో ఆ, ఈ పెట్రోలియం జెల్లీ ఉంది కదా, ఇది స్పూన్ తోటి తీసి, ఇది ఇలాగ స్పూన్ తోటి తీసి వేసి, ఆ, ఇంకొక స్పూన్ కూడా వేస్తాను కొంచెం తీసి. ఇది కొట్టింది ఉంది కదా, ఇదేమో దీంట్లో వేసి కలుపుతాను అనమాట. దీన్ని కలిపేసేసి ఆ, దానికి రాస్తాను. ఇది హమ్మింగ్ప బర్డ్ feeder కదా, దీంట్లో నీళ్లు ఉంటాయన్నమాట. గ- మోట్ అంటారు దీన్ని. ఆ, సో ఈ చీమలు దీంట్లో నుంచి ఇలా వెళ్తాయి అన్నమాట. ఇలా వెళ్ళి దాని మీదలోకి వెళ్తున్నాయి. సో నేనేమో ఇది తయారు చేశాను కదా, ఒక క్యాంఫర్ వేసి ఆ, ఇలా పూ పూస్తున్నా అనమాట. పూస్తుంటే ఇంకా వెళ్ళట్లేదు. ఆ, ఇది దీనికి అంతా పూస్తే ఆ, కర్పూరం వాసనకి ఆ, చీమలు రావటం లేదు. సో అది నా fix అనమాట. ఇప్పుడు ఈ ఇదేంటంటే నేను సెయింట్ లూయిస్లో అపార్ట్మెంట్స్లో ఉన్నప్పుడు ట్రాష్ పడేయడానికి ట్రాష్ can దగ్గరికి వెళ్ళాను. అక్కడ రాకూన్ అనే ఓ- ఒక జంతువు కనిపించింది అనమాట. అది ఆ, దాంట్లో ఉంది, ఆ, ట్రాష్ క్యాన్లో ఉందన్నమాట. అది బతికే ఉంది, మంచి హెల్తీగా కూడా ఉంది. కానీ ఇది కనుక ఇవి మేనేజ్మెంట్ వాళ్ళు, అపార్ట్మెంట్ మేనేజ్ వాళ్ళు చూస్తే చంపేస్తారు. మనం ఏం చేస్తాం అంటే వాళ్ళు వాళ్ళది ఇప్పుడు ఇది డంప్స్టర్ అనమాట. పెద్ద డంప్స్టర్, అపార్ట్మెంట్స్ కాబట్టి పెద్ద డంప్స్టర్ ఉంటుంది, దాంట్లో ఉందన్నమాట. నేను ఇలాగ రెండు మూడు సార్లు చూశాను వేరే వేరే చోట్ల కూడాను. ఈ జంతువులు కొన్ని వింటర్కి షెల్టరు, అక్కడ ఫుడ్ కూడా ఉంటుంది కదా, ఈ వీళ్ళు ట్రాష్ పడేసినప్పుడు ఆ ఫుడ్ కోసం వస్తాయన్నమాట. అది బతికే ఉంది, హెల్తీగా ఉంది. ఒకసారి పిల్లల్ని కూడా పెడతాయి ఈ డంప్స్టర్స్లో. వాళ్ళు వచ్చేసేసి ఆ ట్రక్లో తీసుకెళ్ళిపోయి చంపేస్తారు, లేకపోతే ఎక్కడో వదిలేస్తారు. మానవుడికి మరి ఈ డంప్స్టర్లో యానిమల్స్ని పెంచాలని ఏం లేదు కదా. సో మానవుడు పెద్ద you know మనకే కావాలి అంత స్థలం అంతాను. వీళ్ళని ఎవరిని బతకనివ్వట్లేదు ఈ జంతువులని వాటిని. కానీ చా మీకు తెలుస్తుంది ఇలాగ డంప్స్టర్స్లో యానిమల్స్ ఉంటాయి అన్న విషయం చెప్తున్నాను. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video. Thank you.